వల్లే ఈ మరణాలు సంభవించాయని అనుకోవచ్చు.
అంటే ప్రభుత్వాల ఆలోచన దృక్పథం ఓటు చుట్టూ ఆధారపడి ఉంటుందండి ఎప్పుడైనా సరే.
ఎస్, అవును.
ఆ ఓటులో ఓటుకి ప్రచారం ముఖ్యం. ఇప్పుడు మధ్యాహ్న భోజనం మొదట పెట్టారు, వాజ్పేయి టైంలో తీసుకొచ్చారు, అంతకుముందు ఉండేదట. కానీ అన్ని స్కూళ్ళల్లో పెట్టుకొచ్చేటటువంటి విధానం వాజ్పేయి టైంలో పెట్టారు మధ్యాహ్న భోజనం, ఆల్ గవర్నమెంట్ స్కూల్స్ దేశవ్యాప్తంగా కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అది పెట్టిన తర్వాతన దానికి దానివల్ల ఓట్లు ఏమైనా వేశారు వాజ్పేయికి? రెండుసార్లు ఎట్ట ఓడిపోయాడు ఆయన?
హ్మ్.
లేదు. కిరణ్ కుమార్ రెడ్డి రూపాయికే బియ్యం ఇచ్చాడు,
హ్మ్.
గెలిచాడా? రూపాయికే బియ్యం, పావలా వడ్డీకే రుణాలు ఇచ్చాడు దాంట్లో.
హ్మ్.
అంటే అక్కడ సంక్షేమం అతను చేస్తున్నా కూడా అతన్ని రికగ్నైజ్ చేయనప్పుడు ఇంకే తర్వాత వచ్చేవాడు ఎందుకు కాన్సన్ట్రేట్ చేస్తాడు?
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇప్పుడు ఆయన్ని ఎవరో గుర్తుపెట్టుకొని కూడా ఉండుండరు నాకు తెలిసి, మర్చిపోయి ఉండుంటారు.
అదే నేను అనేది. ఇప్పుడు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఉచితం బియ్యం కంప్లీట్ సున్నా.
రూపాయికే కిలో బియ్యం ఇచ్చారు. అవును. అవును.
మరి పోనీ మోడీని ఏమైనా గుర్తుపెట్టుకుని మనం ఏమైనా ఎగబడి ఓట్లేసామా?
హ్మ్.
లేదు కదా.
హ్మ్.
పాయింట్ ఏంటంటే ఏం చూసి ఓటేస్తారంటే ఎవరికి అర్థం కాని పరిస్థితి.
అవును.
ప్రభుత్వం దోన ప్రభుత్వం నడుస్తూ ఉండాలి, అన్నీ చేస్తానే ఉండాలి, అయినా ఓట్లు. ఇప్పుడు jagan అన్ని పథకాలు ఇచ్చాడు, ఓటేశారా జనం?
హ్మ్. హ్మ్.
మరి ఇవ్వకపోతే ఓటు వేయరా?
అవును.
చెప్పలేము. నెక్స్ట్ ఎలక్షన్స్ తేల్చాలి.
హ్మ్.
ఇప్పుడు ఇవ్వక ఇప్పుడు వీళ్ళు ఇస్తామని ఇవ్వలా, ఇవ్వకపోయినా వాళ్ళకే ఓటేశారనుకోండి ఓకే.
అవును. హ్మ్.